దేవుళ్లకు గుడి కట్టడం, రాజకీయ నాయకులకు విగ్రహాలు పెట్టడం చూశాం. ఇంకా అభిమానం పెరిగితే సినీ నటులకు గుళ్ళు కట్టి ఆదరించడం కూడా కొన్ని చోట్ల చూశాం. కానీ దేవుడికి ధూప దీప నైవేద్యాలు పెట్టి పూజ చేసే పూజారికి గుడి కట్టారు. Janagama జిల్లా తాటికొండ గ్రామానికి చెందిన సౌమిత్రి శ్రీ రంగాచార్యులు ఊర్లోని శ్రీరామాంజనేయ స్వామి దేవాలయంలో అర్చకుడిగా పనిచేసేవారు. తనకు తెలిసిన ఆయుర్వేద వైద్యంతో గ్రామాలకు చికిత్స కూడా చేసేవారు. తాటికొండతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో పురోహితం కూడా చేస్తూ గత యాభై ఏళ్లుగా అక్కడి ప్రజలకు చేదోడు వాదోడుగా నిలిచారు రంగాచార్యులు. అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ తనకు తోచిన సాయం చేసే రంగాచార్యులు గతేడాది మరణించారు. కానీ ఆయన్ను, ఆయన చేసిన సేవలను మర్చిపోలేని గ్రామస్తులు రంగాచార్యులకు గుడి కట్టి విగ్రహం ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారు.
ఒక అర్చకునికి ఒక ఆలయం కట్టడం అనేది ఒక ఇప్పటికీ ఇంకా ఆలోచన రావడమే ఒక గొప్ప విషయం. అలాంటిది మాకు ఈ ఊరి గ్రామ ప్రజలకు మా నాన్నగారు ఎంత సేవ చేస్తే ఇంత ప్రేమ కలుగుతుందో ఇప్పుడు ఇక్కడ ఇది ఉదాహరణ అనమాట. మా నాన్నగారికి ఆ ఊరి ప్రజలకే ఉన్న సంబంధం అట్లాంటిది. అంటే అంత గొప్పగా సేవ చేసేవారు మా నాన్నగారు, సేవ చేసేవారు. ఆ ఊరి ప్రజలు కూడా మా నాన్నగారు అంటే ఎంతో ఎంతో ప్రేమ చూపించేవారు.
శ్రీరామాంజనేయ ఆలయం పక్కనే ఉన్న ఖాళీ స్థలంలో దాదాపు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేసి మరణించిన ఏడాదికే అదే రోజున అంటే జనవరి నాలుగున ఓ గుడి కట్టి అందులో రంగాచార్యుల విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. గ్రామస్తులు చూపిస్తున్న అభిమానానికి రంగాచార్యుల కుటుంబ సభ్యులు ఎంతో సంతోషించారు.
ఎందుకు మా నాన్నగారికి ఎందుకు ఇంత గుడి కట్టడం అంటే ఏం మా నాన్నగారు ఏం చేశారు అనేది కూడా కొంతమందికి తెలియాలి. కాబట్టి ఈ ఊరిలో దాదాపు మా నాన్న ఆర్ఎంపీ డాక్టర్గా పనిచేశారు. ఒక నాలుగు వేల ప్రసూతి కేసులు అంటూ ఉంటాయి అప్పుడు. ఒకప్పుడు ఈ డాక్టర్లు పెద్ద పెద్ద డాక్టర్లు అంతా ఉండేవారు కాదు. అలా నాలుగు వేల మందికి డెలివరీలు చేసేవాడు. అలాగే మూడు తరాల పెళ్ళిళ్ళు చేశాడు. అంటే ఒక అమ్మాయికి పెళ్లి చేస్తే మళ్ళీ వాళ్ళ బిడ్డ కూడా పెళ్ళి, వాళ్ళ బిడ్డ పుడితే ఆమెకు పెళ్ళి, మళ్ళీ ఆమె బిడ్డ పుడితే మళ్ళీ ఆమెకు పెళ్ళి, అట్లా మూడు తరాల పెళ్ళిళ్ళు చేశాడు. అట్లా ఎన్నో ఇక మా ఈ చెయ్యని కార్యక్రమం లేదు. ఇక పుట్టినప్పటి నుంచి గిట్టే వరకు ఎన్ని కార్యక్రమాలు ఉంటాయో అన్నీ చేశారు మా నాన్నగారు.
రంగాచార్యుల నుంచి వారసత్వంగా వచ్చిన అర్చకత్వాన్ని, పురోహితాన్ని కొనసాగిస్తున్న ఆయన మనవడు ఇప్పుడు తన తాతగారి ఆలయంలో కూడా పూజలు చేస్తున్నారు. తన రాముడికి ధూపదీప నైవేద్యాలలో ఎలాంటి ఇబ్బంది రాకూడదని తాతగారు తనకి ఈ బాధ్యత అప్పగించారని ఆయన అన్నారు.
మా తాతగారు సౌమిత్రి శ్రీరంగాచార్య గారు వారికి వారు చేసినటువంటి యొక్క పూజా కార్యక్రమాలకు కావచ్చు, సేవా కార్యక్రమాలకు కావచ్చు, ఒక కృతజ్ఞతగా గ్రామ ప్రజలందరూ కలిసి ఈ దేవాలయాన్ని నిర్మించాలి అని చెప్పి సంకల్పించడం మాకు చాలా సంతోషించ విషయం.
రంగాచార్యులు చాలా ఉన్నతమైన వ్యక్తి అని గ్రామస్తులందరికీ తెలిసిన వ్యక్తి అని గ్రామస్తులు చెప్పారు.
చాలా మంచివాడు. పెళ్ళిళ్ళు చేసినా ఏదైనా కార్యక్రమాలు చేసినా కానీ సంబరంగా మాట్లాడుకుంటూ పెళ్ళిళ్ళు చేసేది. అంత మంచి అంతపాటి అయ్యగారు ఇక్కడ మాకు ఇక్కడ ఆవుపడ్డది. అంత మంచి అయ్యగారు.
తాటికొండ రామాలయానికి ఓ ప్రత్యేకత ఉంది. సీత జాడను వెతుక్కుంటూ రామలక్ష్మణులతో పాటు ఆంజనేయుడు ఈ గ్రామం నుంచి వెళ్లారని ఇక్కడ వారి నమ్మకం. అందుకే వీళ్ళ ఆలయంలో సీతమ్మ విగ్రహం ఉండదని వీళ్ళు చెబుతారు.